ప్రతి ఇంటికి కావాల్సిన నిత్యావసర సరుకులు, నాణ్యతతో కూడిన తాజా సరుకులు తక్కువ ధరలతో, ఎక్కువ ఆఫర్లతో ఫ్రీ హోమ్ డెలివరీ సౌకర్యం. మన కస్తూరి మార్ట్, నియర్ పెద్దమ్మ తల్లి టెంపుల్ రోడ్, భగత్ నగర్, కరీంనగర్.
నమస్తే, welcome to SumanTV Karimnagar. నేను మీ జర్నలిస్ట్ అక్షయ్. ఇటీవల తెలంగాణ ప్రముఖ కవి, తెలంగాణ రాష్ట్ర గీతం జయ జయ హే తెలంగాణ రచించినటువంటి కవి అందెశ్రీ గారు ఇటీవల అకాల మరణం చెందడం జరిగింది. మంగళవారం నాడు ఆయన యొక్క అంత్యక్రియలు జరగడం జరిగింది. ఆ యొక్క అంత్యక్రియలకు గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు అంత్యక్రియల్లో పాల్గొనడమే కాకుండా ఏకంగా అందెశ్రీ గారి పాడె కూడా మోయడం జరిగింది. తన యొక్క హోదాను, తన యొక్క పదవిని పక్కన పెట్టి ఏకంగా ఒక తెలంగాణ సహజ కవి అయినటువంటి అందెశ్రీ గారి పాడె మోసి వారికి ఆయన ఘన నివాళులు అర్పించడం జరిగింది. సో ఇదే విషయంపై మనతో మాట్లాడడానికి కాంగ్రెస్ పార్టీ కరీంనగర్ జిల్లా సీనియర్ నాయకులు, S C cell Congress party chairman Arun Kumar గారు ఉన్నారు. అన్న నమస్తే.
నమస్తే అన్న.
నేను మొన్న మంగళవారం నాడు అందెశ్రీ గారి అంత్యక్రియల్లో ఈ యొక్క ఫోటో అందరిని ఆశ్చర్యపరిచింది నాకు తెలిసి.
అవును,
అందెశ్రీ గారి యొక్క పాడె మోసినటువంటి ఒక ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు. సో ఈ ఫోటో చూస్తే మీకు ఏమనిపిస్తుంది అన్న?
నిజంగా ఈ ఫోటోలో అన్న ఒక రెండు మహోన్నతమైన వ్యక్తిత్వాలు కనిపిస్తా ఉన్నాయి. ఒకటి కీర్తిశేషులు ఆ పాడ మీద ఉన్నటువంటి గౌరవ తెలంగాణ సహజ కవి మీరు అన్నట్టుగా అందెశ్రీ గారు అయితే, ఇంకోటి ఆ పాడె మోస్తున్న కాంగ్రెస్ పార్టీ నాయకులు కానీ మా నాయకులు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు. ఎందుకంటే గతంలో మీరు చూస్తే చరిత్రలో ఇది ఎప్పుడు కూడా జరగలేదు. ఒక ముఖ్యమంత్రి స్థాయిలో ఉన్న వ్యక్తి ఆ ఒక కవి కానీ గాయకుడు కానీ ఏదైతే అందెశ్రీ గారు ఉన్నారో వారి యొక్క అట్లాంటి వ్యక్తుల యొక్క పాడమోయడం అనేది నిజంగా ఇది చరిత్రలో మొదటిసారి సంభవించింది. అంటే వారు అంతటి గౌరవాన్ని హృదయంలో నుంచి ఏదైతే మాటలు చెప్పడం కాకుండా వారి వారి యొక్క గౌరవాన్ని ఒక పెద్ద కొడుకులాగా నిజంగా వారు అక్కడ ఉండి అంత్యక్రియ కార్యక్రమం చేయడం అంతా కూడా నాకైతే వ్యక్తిగతంగా రేవంత్ రెడ్డి గారు అంటే ఉన్న అభిమానం కాస్త నిజంగా వారి మీద ప్రేమగా మారిందని కూడా నేను చెప్తా. ఎందుకంటే వారి స్థాయిని కూడా వారు పక్కన పెట్టి, వారి ప్రోటోకాల్ని పక్కన పెట్టి అది ఏదైతే ఆ ఈ కార్యక్రమం చేయడం అనేది నిజంగా ఆ ముఖ్యంగా దళితులకు, అదేవిధంగా కవులకు, కళాకారులకు, తెలంగాణ కోసం, తెలంగాణ అస్తిత్వం కోసం పోరాటం చేసిన వ్యక్తులకు వారిచ్చే గౌరవంగా నిజంగా మేము భావిస్తా ఉన్నాం.
అవును, అంటే సాధారణంగా కవులు, రచయితలు ఇలా మరణించినప్పుడు ముఖ్యమంత్రి స్థాయి వ్యక్తులు, ముఖ్యమంత్రులు ఒక సందేశం రిలీజ్ చేయడము, అవసరమైతే అక్కడికి వెళ్ళి ఒక నివాళులు అర్పించడము, వారి కుటుంబ సభ్యులను సానుభూతి చెప్పడము చేస్తుంటారు.
అవును,
కానీ ఒక ఒక కవి యొక్క పాడె మోయడం అనేది అసలు నాకు తెలిసి దేశ చరిత్రలనే ఎప్పుడు జరగలేదు అనుకుంటాను.
ఎప్పుడు జరగలేదండి, ఎప్పుడు జరగలేదు.
సో అటు ఆ రకంగా ఎందుకు రేవంత్ రెడ్డి గారు అటువంటి నిర్ణయం తీసుకున్నారు?
అంటే తెలంగాణ మీద అదే చెప్తా ఉన్నాను, తెలంగాణ మీద, తెలంగాణ యొక్క ఆ సాంస్కృతిక ఈ ఈ భౌగోళిక వీటి మీద నిజంగా రేవంత్ రెడ్డి గారికి ఉన్న ప్రేమను కూడా మనం ఇక్కడ చూసుకోవచ్చు.
ఏంటి అసలు అందెశ్రీ గారికి రేవంత్ రెడ్డి గారికి ఉన్న అనుబంధం ఏంటి అసలు?
దీనికంటే ముందు ఏదైతే అందెశ్రీ గారు తెలంగాణ రాష్ట్రాన్ని కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత మేము తెలంగాణ జయ జయ హే తెలంగాణ అన్న పాటని తెలంగాణ రాష్ట్ర గీతంగా మేము ప్రకటించడం జరిగింది. ఆ సందర్భంలో అందెశ్రీ గారితో రేవంత్ రెడ్డి గారు చాలా సందర్భాల్లో కూర్చుండి కలిసి భోజనం చేసి పాట గురించి చర్చిస్తూ దాంట్లో ఏం ఉండాలి, ఏం ఉండొద్దు, ఎట్లా దీన్ని మనం ఇది చేయాలని. మీరు మొన్న చూసినట్టయితే ఏదైతే ఆ జూన్ రెండో తారీఖు నాడు తెలంగాణ ఆవిర్భావ దినోత్సవం రోజు వారు ఎంత భావోద్వేగానికి గురైన విషయాన్ని కూడా మనం చూడొచ్చు.
అవును అవును నిజంగా అవును
నిజంగా ఆ టైంలో చూస్తే ఒక కవి ఆ తను రాసిన పాట రాష్ట్ర గీతంగా అవతరించబడ్డదన్న భావోద్వేగం ఆయన కళ్ళల్లో కనిపిస్తా ఉన్నది.
అవును
దానికి ఆయన రేవంత్ రెడ్డి గారిని కూడా చాలా సందర్భాలలో ఇది కేవలం నీ వల్ల మాత్రమే సాధ్యమైంది. గతంలో మనం చూసినాం మన తెలంగాణను గత నాయకులు, గత పాలకులు ఏదైతే మేము ఉద్యమం చేసి తెలంగాణ తీసుకొచ్చినామని చెప్తున్న నాయకులు, పాలకులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఖచ్చితంగా వాళ్ళ అవసరాల కోసమే వాడుకున్నారు. తెలంగాణను ఒక ఆర్థిక ఒక దీనిగా చూసిండ్రు తప్ప, మీరు చూడండి కేసీఆర్ గారు నిండు అసెంబ్లీ సాక్షిగా వారు ప్రకటించిండ్రు తెలంగాణకు సంబంధించి ఎటువంటి రాష్ట్ర గీతం లేదు, తెలంగాణ రాష్ట్ర గీతం జయ జయ తెలంగాణ రాష్ట్ర గీతం కాదు అని వారు ప్రకటించిండ్రు.
అంటే ఇక్కడ ఎవరు అవునన్నా
సో అట్లాంటి పరిస్థితిని మనం చూస్తా ఉన్నాం.
అంటే
ఇంకా మాకు కొంత ఉన్న సమాచారం ప్రకారం వారు అందెశ్రీ గారితో మాట్లాడుతూ దీనిలో ఒకటి రెండు చరణాలు చేంజ్ చేయాలి, మేము బాలసుబ్రహ్మణ్యం గారితో దీని పాట వాడిపిస్తా ఉన్నామంటే నువ్వు బాలసుబ్రహ్మణ్యంతో కాదు, నువ్వు ఎవరితో వాడిపించినా కూడా ఈ పాటకు సంబంధించి ఎట్టి పరిస్థితుల్లో ఏది కూడా దీనిలో మార్పు చేసేది లేదని వీరికి వారికి మధ్యలో కొంత డిస్కషన్ జరిగిందని, దాన్ని వారు ఒప్పుకోలేదని, అది ఇట్లాంటి పరిస్థితులలో
అంటే కేసీఆర్ గారికి అందెశ్రీ గారికి గ్యాప్ ఎక్కడ వచ్చింది అంటారు మీకున్న సమాచారం ప్రకారం?
ఖచ్చితంగా అన్న ఖచ్చితంగా వాళ్ళు తెలంగాణను, తెలంగాణ మాండలికాన్ని, తెలంగాణ భాషను, యాసను వారు వాడుకొని పైకొచ్చినారు తప్ప దీని దీని భౌగోళిక స్వరూపాన్ని కానీ, తెలంగాణ సంస్కృతిని కానీ, సాంప్రదాయాన్ని కానీ వారు ఎక్కడ కూడా ప్రొజెక్ట్ చేయడానికి వారు ప్రయత్నం చేయలేదు. మీరు ఒకరు చేసింటే పది సంవత్సరాలన్నా ఈ అందెశ్రీ గారి పాటలు లేకుండా జరిగిన ఒక్క తెలంగాణ సభ నాకు చూపించండి. మీరు అందెశ్రీ గారి పాటలు లేకుండా కానీ, అందెశ్రీ గారి ఆ సాహిత్యం లేకుండా, అదే చెప్తున్నా, గత వాళ్ళు రెండు వేల నాలుగు నుంచి పద్నాలుగు నుంచి చేసిన ఉద్యమం ఏదైతే ఆ ఉద్యమ కాలం కానీ, తర్వాత తెలంగాణ ప్రభుత్వం ఏర్పడిన తర్వాత కానీ, తెలంగాణ ఏర్పడిన తర్వాత కానీ అందెశ్రీ గారి సాహిత్యం వారి పాటలు లేకుండా జరిగిన ఒక సభ కూడా లేదు.
అవును అవును అటు ఉద్యమంలోనైనా ఎక్కడైనా లేదు, ఎక్కడ లేదు.
కానీ వారికి కావలసిన గౌరవం వారు ఇవ్వకుండా కేవలం వారిని వాడుకొని లాస్ట్కు ఒక ఒకనొక పరిస్థితులలో ఈ చరణాలు మార్చితే తప్ప ఈ పాటను మనం దీన్ని తీసుకుపోలేము, దీన్ని వారితో వాడిపిద్దాం, వీరితో వాడిపిద్దాం అన్న సమయంలో వారు వీరితో విభేదించి బయటికి రావడం, అదే సమయంలో సరే టీఆర్ఎస్ గవర్నమెంట్ కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చిన తర్వాత కాంగ్రెస్ పార్టీ రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో ముఖ్యంగా దీని మీద ఫోకస్ చేసి ఏదైతే ఖచ్చితంగా తెలంగాణకు ఒక రాష్ట్ర గీతం మనకు ఉండాలి, మనం ఎక్కడ పోయినా కూడా ఈ రాష్ట్ర గీతాన్ని నిజంగా మనం మన గౌరవించుకోవాలి, మన మన కవులను, కళాకారులను, మన తెలంగాణ కోసం ఆత్మ బలిదానం చేసిన వాళ్ళను, వీటన్ని వీళ్ళందరినీ మనం గౌరవించుకోవాలన్న ఉద్దేశంతో ఈ కార్యక్రమం చేసి అన్నా.
అవును అంటే సరే అదంతా పక్కన పెడితే కేసీఆర్ గారు కనీసం ఒక సందేశం రిలీజ్ చేయలేదు, అట్లీస్ట్ ఆయనను నివాళి అర్పించలేదు వచ్చి కూడా.
అవును,
సో ఎందుకు ఆ పరిస్థితి, ఎందుకు అంత మధ్య వైరుధ్యాలు ఉన్నాయా అందెశ్రీ గారికి కేసీఆర్ గారికి?
ఇంకా అది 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 అదే చెప్తా ఉన్నాం, అదే అదే చెప్తా ఉన్నాం. అది వారి విజ్ఞతకి వదిలేస్తా ఉన్నాం. ఎందుకంటే వారు వారు పెద్ద మనిషి, వారు ఇన్ని సంవత్సరాలు ఇదే కవుల గళాల మీద, ఇదే కవుల సాహిత్యం మీద తెలంగాణ ఉద్యమాన్ని నడిపించిన వ్యక్తి కేసీఆర్.
అవును, ఈ యొక్క రచయితలు కవులు లేకపోతే తెలంగాణ ఉద్యమే లేదు.
తెలంగాణ కేసీ కేసీఆర్ మాటలను చూసి ఎవరు రాలే.
అంతే.
తెలంగాణ అప్పుడున్న పరిస్థితులలో ఈ కవులు, కళాకారులు, వాళ్ళ సాహిత్యం తెలంగాణ ఏ విధంగా వెనుకబడిపోతా ఉంది, తెలంగాణ ఎట్లా ఆంధ్రుల చేతిలో మనం మోసపోతా ఉన్నామన్న ఆ పాటలు ప్రజల దగ్గరికి పోయి వారి ద్వారా ప్రజలు ఆటోమేటిక్ గా బయటకు వచ్చిండ్రు. దానికి నాయకత్వం కేసీఆర్ వహించిన చెప్పుకుంటాడు తప్ప కేసీఆర్ మాట విని ఎవరు వచ్చిన పరిస్థితి లేదు.
ఓకే,
నేను అందుకే చెప్తా ఉన్నా చాలా క్లియర్ గా, తెలంగాణ కవుల సాహిత్యం, తెలంగాణ కవుల గళాల మీద ఉద్యమాన్ని నడిపించిన అని చెప్పుకుంటున్న వ్యక్తి ఇవాళ రోజున ఇట్లాంటి వాళ్ళ ఆ అంత్యక్రియలకు కూడా వారు హాజరు కాకపోవడం అనేది చాలా బాధాకరం. అది వారి విజ్ఞతకే మేము వదిలేస్తాం.
అంటే గతంలో చాలా మంది సినిమా నటులు, ఆంధ్రాకు సంబంధించినటువంటి సినిమా నటులు మరణించినప్పుడు కేసీఆర్ గారు వెళ్ళారు.
అవును
ఆంధ్ర వ్యాపారవేత్తలు పోయినప్పుడు పోయారు.
అవును
సో ఒక తెలంగాణ సహజ కవి, ఒక తెలంగాణ సహజ కవి జయ జయ హే తెలంగాణ అనేటువంటి గీతం ఎవరు అవునన్నా కాదన్నా, కేసీఆర్ అవునన్నా కాదన్నా అందరి మదిలో ఉంది అది రాష్ట్ర గీతం అని చిన్న పిల్లగాని అడిగినా చిన్న పిల్లగాని అడిగినా చెప్తారు.
అవును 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 అవును
సో అటువంటి అందెశ్రీ గారి అంత్యక్రియలకు కానీ వారి నివాళులర్పించడానికి రాకపోవడం ఏంటి అసలు, ఎట్లా చూడాలి దాన్ని?
అదే అన్న, నేను అదే చెప్తా ఉన్నా. వాళ్ళకి టిఆర్ఎస్ పార్టీ నాయకులకి ఏదైతే ఉందో కేసీఆర్ కానీ, కేటీఆర్ గారు కానీ, హరీష్ రావు గారు కానీ, వాళ్ళకి తెలంగాణ మీద చిత్తశుద్ధి లేదన్న. మొదటి నుంచి చెప్తున్నాం, కాంగ్రెస్ పార్టీగా మాకు తెలంగాణ మీద చిత్తశుద్ధి ఉంది. నిజంగానే మీరు అన్నట్టుగా ఒకవేళ వారు వాళ్ళు రాలేక రాలేని పక్షంలో వాళ్ళు ఏదన్నా కనీసం నివాళైనా వాళ్ళు పంపించే అవకాశం ఉంటుండే, అక్కడ ఒక సందేశాన్ని పంపించే అవకాశం ఉంటుండే.
ఒక ఒక సందేశం.
లేదా వారు ఒక ఇట్లనే ఒక వీడియో పెట్టుకొని ఒక టీవీ ముందు మాట్లాడి అరే నేను అందెశ్రీ గారికి నివాళులు అర్పిస్తున్నాను అని చెప్పే ఒక అవకాశం కూడా ఉంటుండే.
అవును.
అట్లాంటి పరిస్థితి వాళ్ళ లేదు అంటే వాళ్ళు ఆ ఎంతటి గ్యాప్ ని వాళ్ళు తెలంగాణ ప్రజలతో మెయింటైన్ చేస్తున్నారు అన్న విషయాన్ని కూడా ఈ సందర్భంగా మనం చెప్పుకోవచ్చు.
సో ఒకటి ఫైనల్ గా ఈ ఈ మొత్తం విషయంలో రేవంత్ రెడ్డి గారు, అందెశ్రీ గారు, ఈ ఇద్దరి విషయంలో అందెశ్రీ గారు గొప్ప, ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు గొప్ప అంటే ఏం చెప్తారు
అన్న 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 ఇక్కడ మీరు అడిగిన ప్రశ్న నేను అదే చెప్తాను.
ఈ ఈ యొక్క చిత్రం ప్రకారం?
ఇక్కడ మీరు అడిగిన ప్రశ్న కవి గొప్ప రాజు గొప్ప అన్న విషయానికి వస్తే రెండు వ్యక్తిత్వాలు గొప్ప, కవి వ్యక్తిత్వము, రాజు వ్యక్తిత్వము.
అంతే.
మీరు మీరు చరిత్రలో మీరు చూసుకోండి, ఎప్పుడు కూడా కవులకు రాజులకు మధ్యలో వైరుధ్యం ఉంటుంది. కవులు ఖచ్చితంగా రాజులను విమర్శిస్తానే ఉంటారు, ఖచ్చితంగా కవులు రాజులు రాజులను విమర్శిస్తానే ఉంటారు.
హండ్రెడ్ పర్సెంట్.
ఈ విమర్శలో భాగంగా వీరికి వారికి మధ్యలో ఒక వైరుధ్యం ఉంటుంది. కానీ ఇక్కడ మీరు ఈ పర్టికులర్ పిక్చర్ గురించి కనుక మనం మాట్లాడుకుంటే రేవంత్ రెడ్డి గారు అందెశ్రీ గారికి ఒక పెద్ద కొడుకులాగా, ఒక పెద్ద కొడుకు ఏవైతే ఫైనల్ రైట్స్ అంటారు కదా, మనం చివరి నిమిషంలో చేసే కార్యక్రమాలు అవన్నింటినీ కూడా, చివరి కార్యక్రమాలు అన్నింటినీ కూడా చేసి ఒక ప్రోటోకాల్ పక్కన పెట్టి వారు పాడే మోసి నిజంగా ఒక తెలంగాణ రాష్ట్రం, తెలంగాణ రాష్ట్రానికి రాష్ట్ర గీతం అందించిన ఒక వ్యక్తికి ఏ నివాళి అయితే ఒక ముఖ్యమంత్రి ఇయ్యాలో అంతటి ఘన నివాళి ఇచ్చిన వ్యక్తి వాళ్ళ రోజున మా నాయకుడు రేవంత్ రెడ్డి గారు అనే విషయాన్ని కూడా మేము చాలా క్లియర్ గర్వంగా చెప్పుకుంటాము.
అవును, చివరి కార్యక్రమం
ఎందుకంటే తెలంగాణ అన్న మాట వచ్చినప్పుడు, తెలంగాణ అస్తిత్వానికి సంబంధించి తెలంగాణ అన్న పదం వచ్చినప్పుడు ఖచ్చితంగా తెలంగాణ జాతీయ గీతం, భారతదేశానికి ఏ విధంగా అయితే జనగణ మన జాతీయ గీతం చెప్పుకుంటామో తెలంగాణ రాష్ట్రానికి కూడా జయ జయ హే తెలంగాణ అనే జాతీయ గీతాన్ని అందించిన వ్యక్తికి ఒక ముఖ్యమంత్రి స్థాయి వ్యక్తి ఎటువంటి నివాళులు అర్పించాలో ఆ నివాళులు ఆయన నిజంగా హృదయపూర్వకంగా అర్పించినట్టు మాకు అనిపించింది.
హండ్రెడ్ పర్సెంట్. ఇక్కడ ఇక్కడ వంద శాతం అందెశ్రీ గారు గొప్ప కాబట్టి ముఖ్యమంత్రి తన హోదాను, తన ప్రోటోకాల్ను పక్కన పెట్టి ఇవాళ వారి అంత్యక్రియల్లో పాల్గొన్నారు. వంద శాతం అంటే ఒక తండ్రిగా భావించిండు ముఖ్యమంత్రి గారు అందెశ్రీ గారు.
అవును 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 అవును
తెలంగాణకు ఒక రకంగా చెప్పాలంటే ఒక గీతాన్ని అందించినటువంటి ఒక పిత
ఒక తెలంగాణ తెలంగాణ జాతీయ గీతం అని చెప్పుకోవచ్చు మనం దాన్ని.
వంద శాతం అది తెలంగాణ జాతి గీతం.
అవును అవును తెలంగాణ జాతి గీతం ఎగ్జాక్ట్.
సో ఖచ్చితంగా ఎటువంటి నివాళులు ఎటువంటి నివాళులు అర్పించాలో అంత గౌరవాన్ని వంద శాతం
ఒక ముఖ్యమంత్రి స్థాయిలో ఆయన అర్పించిన నివాళి నిజంగా. ఎందుకంటే ఇది మాకు నిజంగా ఒక కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలుగా, సరే పార్టీలను ఒక నిమిషానికి పక్కన పెడితే నేను అదే చెప్తాను, పార్టీలకు అతీతంగా చెప్తాను, పార్టీలకు అతీతంగా సరే ఆ కుల మతాలకు కూడా అతీతంగా చెప్తాను.
పార్టీలకు అతీత పార్టీలకు అతీతంగా ఇది ఉండాలి. వంద శాతం వ్యక్తిత్వం
వ్యక్తిత్వం, ఒక మనిషి యొక్క వ్యక్తిత్వం, ఒక మనిషిని నేను ప్రేమిస్తే ఆ మనిషి నిజంగా ఒక రోజు మన దగ్గర నుంచి దూరం అయిపోతే మనం ఎంతటి బాధపడతామో, ఎంతటి భావోద్వేగానికి లోనవుతామో, నిజంగా వీళ్ళకి వీరికి ఉన్న ఆ అనుబంధం మనకి ఇక్కడ కళ్ళ ముందు కొట్టేసినట్టు కనిపిస్తుంది. చాలా సందర్భాల్లో వాళ్ళు కూర్చొని మాట్లాడుకొని రేవంత్ రెడ్డి గారి గురించి అందెశ్రీ గారు మాట్లాడిన మాటలు కానీ, అందెశ్రీ గారి గురించి వీరు మాట్లాడిన మాటలు కానీ, నానా అంటే కొడుకు అంటే ఆ ఆ రిలేషన్ ఏదైతే ఉందో నిజంగా ఇక్కడ దాన్ని ఫుల్ఫిల్ చేసినట్టుగా మాకు అనిపించింది.
వంద శాతం ఏక ముఖ్యమంత్రి గారు రేవంత్ రెడ్డి గారు ఒక మెట్టెక్కారు ఈ యొక్క అందెశ్రీ గారి విషయంలో నిజంగా చెప్పాలంటే. సో ఓవరాల్ గా రాజకీయంగా ఎటువంటి విమర్శలు ఉండ ఉండొచ్చు, ప్రభుత్వ పరంగా అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాల్లో కొన్ని వైరుధ్యాలు ఉండొచ్చు. కాకపోతే ఈ విషయంలో మట్టుకు ఏ ముఖ్యమంత్రి చేయని తన హోదాను పక్కన పెట్టి, తన ప్రోటోకాల్ని పక్కన పెట్టి ఈ రకంగా ఒక కవులకు నివాళులు అర్పించడం అనేది నిజంగా రేవంత్ రెడ్డి గారు ఈ విషయంలో మాత్రం ఒక మెట్టెక్కారు. Thank you అన్న, చాలా చాలా చాలా
Thank you thank you very much అన్న. మేము కూడా నిజంగా రేవంత్ రెడ్డి గారి ఈ ఈ ఒక గెస్చర్కి, ఆయన చేసిన ఈ పనికి మేము కూడా చాలా గర్విస్తా ఉన్నాం. ఎందుకంటే నిజంగా గతంలో మేము నాయకులు ఏ విధంగా కవులను కళాకారులను అవమానపరిచిన విధాన్ని మేము చూసినాం.
వంద శాతం అవును
కానీ తెలంగాణ తెచ్చుకున్నదే మనం మన అస్తిత్వం కోసం, మన మన పోరాటం, మన ఆరాటం అంతా కూడా మన అస్తిత్వం, తెలంగాణ అస్తిత్వం కోసం. అట్లాంటి అస్తిత్వాన్ని కోట్ల మందికి తెలియజెప్పిన ఇట్లాంటి కవులకు నిజంగా ఘన నివాళి అర్పించిన మా ముఖ్యమంత్రి, మా నాయకులు రేవంత్ రెడ్డి గారికి కూడా మేము హృదయపూర్వక ధన్యవాదాలు, కృతజ్ఞతలు తెలియజేస్తా ఉన్నాం. నిజంగా వారి మీద మాకున్న చెప్తా ఉన్నాం కదా అభిమానం కాస్త నిజంగా ఇవాళ ప్రేమగా మారిపోయింది. నిజంగా మేము రేవంత్ రెడ్డి గారిని ఈ రోజు ఒక ఒక ఉన్నతమైన శిఖరంగా మేము చూస్తా ఉన్నాం.
రైట్ అన్న,
దాన్ని కూడా రేవంత్ రెడ్డి గారికి కృతజ్ఞతలు చెప్తా ఉన్నాం.
రైట్ అన్న. అందెశ్రీ గారి ఆత్మ శాంతి జరగాలి. అందెశ్రీ గారికి ఖచ్చితంగా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు చెప్పినట్టు, కేంద్ర ప్రభుత్వానికి సిఫార్సు చేసినట్టు ఖచ్చితంగా పద్మశ్రీ ఖచ్చితంగా ఇవ్వాల్సిందే. దాని ఆ రకంగా బీజేపీ నేతలు, కేంద్ర మంత్రులు కిషన్ రెడ్డి గారు, బండి సంజయ్ గారు ఆ రకంగా ఖచ్చితంగా చొరవ తీసుకోవాలని చెప్పేసి తెలంగాణ సమాజం అంతా కూడా కోరుకుంటుంది. Thank you.